Hi friends, welcome to Kavitha Sushanth vlogs అండి. ఈరోజు అయితే వచ్చేసి నేను ఈరోజు వచ్చేసి ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నాను. అది ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి మనం ప్రాసెస్లోకి వెళ్ళి చూద్దామా. చూస్తేనే నోరు ఊరుతుంది కదా. ఓకే, ఇప్పుడు మనం ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. ఓకేనా? ముందుగా నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎలా తయారు చేయాలో చూద్దాం. చూడండి, ముందుగా అయితే నేను ఒక ఆలు ఆలుగడ్డ తీసుకొని ఒక హాఫ్ కేజీ ఉంటాయండి. తీసుకొని మంచి చెక్కు తీసి ఇలా చిన్న చిన్న పీసెస్లో కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా కడిగి ఇక్కడే పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్, ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు వేసుకోవాలి. చూడండి, ఆవాలు చిటపట్లాడేటప్పుడు కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు ఉన్నాయి కదా, ఇవైతే ఇందులో వేసుకోవాలండి. కరివేపాకు కూడా ఇప్పుడే వేస్తున్నాను నేనైతే. చూడండి, మొత్తం వేసుకుంటున్నాను. అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకొని మనం మూత పెట్టేసుకుందాం. మధ్య మధ్యలో తీసుకుంటూ కలుపుకోవాలి, సిమ్లోనే ఉంచాలి. మధ్య మధ్యలో మనం సిమ్లోనే ఉంచాలి, హైలో అయితే పెట్టద్దండి. మధ్య మధ్యలో మూత తీసి ఆలుగడ్డ మొత్తం ఫ్రై అయ్యిందాక ఇలా తిప్పుకోవాలి. అప్పుడప్పుడు కలుపుకుంటూ మనం సిమ్లో పెట్టి బాగా ఫ్రై కానివ్వాలి ఆలుగడ్డ అయితే. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఆలుగడ్డ అయితే మనకు ఆల్రెడీ ఇగో కుక్ అయిందండి. ఇప్పుడు దీంట్లో మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే బాగుంటుంది. మనకు పప్పుచారు లాంటిది లేకపోయినా ఈ ఫ్రైతోని మనం అన్నం అంతా తినేయచ్చు. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా, బాగుంటుంది ఆలుగడ్డ ఫ్రై అయితే. పిల్లలైతే బాగా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకుందాం కొంచెం. చూడండి, పసుపు వేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం పసుపు అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే మనకు ఆల్మోస్ట్ ఆలుగడ్డ కుక్ అయినాకనే వేసుకోవాలండి. ఫస్ట్ వేసుకుంటే ఏమైందంటే మాడిపోతుంది అనమాట, అడుగంటుతుంది అల్లం పేస్ట్, అల్లం వెల్లిపాయ పేస్ట్. ఓకేనా? మనకు ఉల్లిగడ్డ బా ఆలుగడ్డ బాగా వేగింది అనుకున్నప్పుడే మనమైతే వేసుకోవాలి. చూడండి, అంత బాగా చక్కగా మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ పసుపు అనేది కలుపుకున్నాము. అయితే ఆలుగడ్డ బాగా ఫ్రై అయినాక నూనెలో అప్పుడే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. ఫస్ట్ వేసుకున్నాం అనుకోండి, మనకేమైందంటే ఊక అడుగంటుతుంటుంది. ఆలుగడ్డ ఉడకేటప్పుడు నూనెలో ఫ్రై అయ్యేటప్పుడు ఊక అడుగంటుతుంది. అందుకని ఆలుగడ్డ ఉడికిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. మీ రుచికి తగ్గట్టు కారం అయితే వేసుకోండి. ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ, తక్కువ తినే వాళ్ళు తక్కువ. నేనైతే మామూలుగానే వేసాను కారం అయితే. ఓకేనా? వేసుకున్న తర్వాత మనం కారానికి తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే స్పూ వన్ టీ స్పూన్ కూడా వేసుకోలేదు కారం అయితే, చాలా తక్కువ వేసుకున్నాను. ఎందుకంటే మాది కారం జర కారం ఉంటుంది. ఓకేనా? తర్వాత సాల్ట్ వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకొని మనం సిమ్లోనే కాసేపు ఫ్రై కానివ్వాలి ఈ ఆలుగడ్డ అనేది. చూడండి, మధ్యలో మధ్యలో మనకు అడుగంటకుండా ఇలా కలుపుకోవాలి అప్పుడప్పుడు. ఓకేనా? చూడండి, కొంచెం మగ్గినాక ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా వేసుకోవాలి, కలుపుకోవాలి ఒకసారి. చూడండి, నేను సిమ్లో పెట్టి చేసుకున్నాను కాబట్టి మనకు అస్సలు అడుగు అనేది అంటలేదు కూర. ఓకేనా? చూడండి, ఎక్కడ కూడా మనకు అడుగైతే అంటలేదు కర్రీ. ఎందుకంటే మనం మధ్యలో మధ్యలో కలుపుకుంటున్నాం, మళ్ళీ అది కాకుండా సిమ్లోనే ప్రాసెస్ అంతా కంప్లీట్ చేస్తున్నాం కాబట్టి అంటుకోదనమాట కడాయికి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే మనకు రెడీ అయిపోయింది. కొంచెం కొబ్బరి పౌడర్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి, మన ఇష్టం అది. నేనైతే ఏమి వేయట్లేదు. ఓకేనా? ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాం. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఓకేనా? తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Okay friends, bye.